దగ్గర దగ్గర నాకు తెలిసి వాళ్ళు ఇద్దరికి ఒక్కొక్కరికి వన్ లాక్ వన్ లాక్ అంటే ప్రతి నెల వాళ్ళకి వచ్చే ఇన్కమ్ ఎంతంటే రెండు లక్షల రూపాయలు. అయినా హ్యాపీ లేదు, జాబ్లో హ్యాపీ లేదు. జాబ్ కాదు, మార్కెటింగే ఫ్యూచర్ ఉంది. ఉన్న ఒక కూతురికి ఒక మంచి కెరీర్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో Direct Selling లోకి వచ్చి వాళ్ళు ఒక ప్యాషన్ గా వర్క్ చేస్తున్నారు, ప్యాషన్ గా. అలాంటి లీడర్స్ ని మనం ఇన్వైట్ చేద్దామా? చేద్దామా? మీరందరూ లెగిసి నిలబడితే ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, గవర్నమెంట్ జాబ్లో ఒక్కొక్కరికి భార్యాభర్తకు మంచికి లక్ష రూపాయలు శాలరీ ఉన్నా కూడా Direct Selling industry ఎంచుకున్నారంటే వాళ్ళు తెలివి ఎక్కువ ఉన్నోళ్ళ, తెలివి ఏమాత్రం తెలివి లేనోళ్ళ మీ ఊహకే వదిలేస్తున్నాను. మీరు ఎంత సంపాదిస్తారు? నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తుర్రా? భార్యకు లక్ష, భర్తకు లక్ష రూపాయలు గవర్నమెంట్ జాబ్ ఉన్నోళ్ళు కూడా Direct Selling industry ఎంచుకున్నారంటే మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. అలాగే మేము ఫోన్ చేస్తే మా టీం వాళ్ళు ఫోన్ చేసి ఇది ఒక Direct Selling industry ఒకటి ఉంది తెలుసుకోండి అని మేము ఫోన్ చేస్తే మీకెంత వస్తుందని అడుగుతారు. ఇది ఎక్కడ ప్రశ్న నాకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళకు ఏం చూస్తుర్రు? డబ్బునే చూస్తుర్రా? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నెలకు లక్ష రూపాయలు ఉన్న వ్యక్తి కూడా, భార్యకు ఒక లక్ష భర్తకు ఒక లక్ష ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఎంచుకుంటున్నారంటే ఇందులో ఏముందని తెలుసుకోవాలి కదా. ఇప్పుడు నాకు కోటి రూపాయలు వస్తున్నాం అనుకోండి సార్, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను సార్, నా ముఖానికి కోటి రూపాయలు సూట్ కాదు కానీ నెలకు కోటి రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోండి, అయితే నేను గొప్పనైపోతానా? ఆల్రెడీ భూమి మీద చాలామంది కోట్లు కోట్లు సంపాదిస్తారు కదా, వాళ్ళు గొప్ప వాళ్ళ? గొప్పలంటే కోట్లు సంపాదించడం గొప్ప వాళ్ళ? డబ్బు సంపాదించడంలో గొప్పతనం లేదు సార్, ఆ పనిలో గొప్పతనం ఉంది. ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే వ్యక్తి డ్రగ్స్ అమ్మిండు అనుకో గొప్పతనమా? మర్డర్ చేసిన అనుకో గొప్పతనమా? అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి బయట దేశాలకు అమ్ముతున్నారు అనుకో గొప్పతనమా? కోటి రూపాయలు సంపాదిస్తుండ్రు కదా, దొంగ లోట్లు మార్చడం గొప్పతనమా? పని ఏం పని చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్, డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్ కాదు. చాలామంది ఇది తెలుసుకోండి అంటే నీకెంత వస్తుంది నీకెంత వస్తుంది అని క్వశ్చన్ వేస్తారు. వాళ్ళు ఎక్కడ ఏం ఆలోచిస్తారో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఏం చేయాలి, ఎలా డబ్బులు వస్తుంది, తెలివైనోడు ఆలోచించాల్సిన పని. ఇవన్నీ తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడే మాటలు, నీకెంత వస్తుంది అనే మాట. కాబట్టి డబ్బు ఇప్పుడు నాకు కో లక్ష రూపాయలు వచ్చినా నీకైతే ఒక రూపాయి ఇయ్యను ఇయ్యను కదా.
నాకు వచ్చినప్పుడు నాకు లక్ష వచ్చిన తర్వాత నువ్వు వస్తే నువ్వు ఎక్కడో ఉంటావు స్టార్టింగ్లో. నేను లక్ష రావడానికి కష్టపడుతున్నాను, ఎలా వస్తుంది ఏంది ఏం చేస్తే వస్తుందని నాకు తెలుసు కాబట్టి నేను కష్టపడుతున్నాను. నిన్ను కూడా రా, లక్ష వచ్చే మార్గం ఉంది అని చెప్తా ఉంటే నీకెంత వస్తుందని క్వశ్చన్ వేస్తారు. ఇలాంటి వాళ్ళని మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్? కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ జాబులు ఉన్న వాళ్ళు కూడా నెలకు లక్ష లక్ష సంపాదించే వాళ్ళు కూడా ఈ బిజినెస్ ఎంచుకున్నారంటే ఒక గొప్ప అద్భుతమైన అవకాశము. సమాజ సేవ, ఇతరులకు సేవ చేసే అవకాశం ఉంది.